అవురా, పెళ్ళైనప్పటి నుంచి చూస్తానా, తింటున్నావు పంటున్నావు తింటున్నావు పంటున్నావు, ఆ దోస్తుగాలు ఎంబడి పోయి తిరుగుతాను. రేపు పిల్లలు పుట్టినాక ఏం పెట్టి చేస్తావురా నువ్వు? ఇట్లా తింటే పంట చేస్తావా?
నీ అవ్వ, ఇది మళ్ళా మొదలు పెట్టిండ్రు. నీ అవ్వ. నువ్వు సప్పుడు కూకోయే, నీకు ఏది తక్కువ వేసిందా? నీకు నీకు బట్టలు కొండితే.
అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన అక్కడ రాసుకో.
తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. ఆగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కట్ట రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
గంగా, నాకు మీ బావకి గొడవైంది. మీ బావ ఎక్కడికి పిలిచినా వెళ్ళొద్దు.
సరేనక్క.
గంగా, ఆల్ఫాకెళ్ళి బిర్యానీ తిందాం, వస్తావా?
నేను ఎక్కడికి రాను బావా.
సల్మా, నువ్వైనా వస్తావా?
సరే పదండి.
బావా, ఇంట్లో సామాన్లు లిస్ట్ రాసినా పోయి తీసుకురాపో.
ఐదు కిలోల బాస్మతి బియ్యం, మూడు కిలోల మటను, రెండు కిలోల చికెను, నాలుగు కిలోల గోధుమ పిండి, నాలుగు కిలోల శనగపిండి, ఐదు పాల ప్యాకెట్లు, మూడు కిలోల చక్కెర, ముప్పై కోడిగుడ్లు. ఇన్ని గానం ఎందుకే?
నేను మా అమ్మలింటికి పోతాంటే నువ్వు వద్దన్నావు కదా, అందుకే వాళ్ళనే ఇంటికి రమ్మన్నా.
పెళ్ళాము తల్లిగారింటికి పోయి తిరిగి వచ్చినప్పుడు
బావా, మా అమ్మ నాకు చీర పెట్టింది.
ఎంత పడ్డదంట?
ఐదు వేలు పడ్డదంట.
ఏంది గీ చీరకు ఐదు వేలు పెట్టి కొన్నది? మీ అమ్మకి ఇంతనన్నా తెలివి ఉన్నదా?
గది లేకనే మన పెండ్లప్పుడు పది లక్షలు కట్నం పెట్టి నిన్ను కొన్నది.
అనా రెండు లైట్ బీర్లు ఇయ్యు.
బావా ఏడున్నావు?
కూరగాయలు దానికి మార్కెట్కి వచ్చిందే, నువ్వు నమ్మతలేవు కదా. ఇగో బెండకాయలు బెండకాయలు ముప్పై రూపాయల కిలో బెండకాయలు బెండకాయలు
కిలో బెండకాయలు ఇయ్యో.
Bye bye Tata. ఏమే బుజ్జి, అమ్మ వస్తున్నది. వచ్చేది మాయమ్మ.
డాడీ, అంకిల్ చెప్పమ్మా.
One two three four five
six seven eight nine ten.
మీతో పడలేకపోతున్నానండి, మన ఇద్దరం విడిపోదాం.
ఒకసారి ఆలోచించుకో.
ఇదే ఫైనల్.
రేపు శాలరీ వస్తే నీకు షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను.
నాకు అనిపిస్తుందండి మన ఇద్దరం విడిపోయి ఉండలేమండి.
నాకు అనిపిస్తుంది రేపు నాకు శాలరీ రాదేమో అని.
నేను నా మొగాన్ని నిజంగా కొడుతున్నాని అందరు అనుకుంటారు కదా, అదేం లేదు, వీడియోలో కాబట్టి కొట్టినట్టు నటించాల్సి వస్తుంది. నా మొగడంటే నాకు మస్తు ఇష్టం, మస్తు ప్రేమ.
జర మెల్లగా మాట్లాడే.
నాకే చెప్తాను మేడం అనుభవ.
సల్మా, ఇక్కడ ఏం రాసిందో చూడు. పెళ్ళాన్ని వదిలేయండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
కళ్ళద్దాలు పెట్టుకోండి.
ఇప్పుడు చదవండి.
బెల్లం టీ తాగండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
నీ మొగడు ఎట్లా చూసుకుంటాండు?
సామి తోడు భూమి తోడు పనికి మాలినోడు విడు పండు పోతులోడు కొంప ముంచుతుండు సన్నాసి మొగడు వీడు.
మంచిగా చెప్పే, మంచిగా చెప్పు.
అవ్వ తోడు అయ్య తోడు అబద్ధాల మొగడు వరబువ్వ ఉట్టనోడు నల్లి కుట్ల మొగడు నమ్మిచ్చి ముంచి.
ప్రేమకు మించిన ఆస్తుందా?
అట్నే అయితే ఇద్దరం అడుగుతుంది.
పోతున్నావా?
ఆ పోతానా.
ఈ ఏషం మిన్న పోతావా?
ఈ ఏషానికి ఏమైందే?
పది మంది వచ్చాకాడికి గిట్నే పోతావా పరుగు తీసుకోవడానికి?
నీకు తలకాయ తిక్క బాగున్నది గాని.
ఇట్రా, మొన్న తెచ్చుకున్న కొత్త బట్టలు వేసుకొని పోదుదా?
ఆ ఎతోడు ఎతకెడితే కథోడు కథ కెడిచినట్టున్నది నీ లెక్క. నీ అసొంటి ఆడవనైతే నేను ఎక్కడ చూడలేదే. నేను పోయేది ఎడికే పెళ్లి కాపేరంటానిక, పోయేది సావుకైనా.
నేను అసలు ఎంత అమాయకురాలో మీకు తెలుసా? మిమ్మల్ని చూడకుండానే పెళ్లి కొప్పుకున్నాను.
నా గురించే చెప్పు, నేనెంత అమాయకుని తెలుసా? నిన్ను చూసి కూడా నేను పెళ్లి కొప్పుకున్నా.
నా పేరిష్టం, మా ఊరిష్టం, మా అమ్మిష్టం, మా నాన్నిష్టం, అన్నిటికన్నా అందరికన్నా అన్నిటికన్నా అందరికన్నా నువ్వంటే చాలా చాలా ఇష్టం.
తర్వాత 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 తర్వాత